పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని railway station, R T C bus stand, Ayyappa temple, జెండా కూడలి, కూనారం ఎక్స్ రోడ్ దగ్గర గల యాచకులకు పెద్దపల్లి ఐటిఐ గ్రౌండ్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నలభై దుప్పట్లను పంపిణీ చేయడం జరిగిందని వారు తెలిపారు. సందర్భంగా ఐటిఐ గ్రౌండ్ వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు కొట్టే లక్ష్మయ్య మాట్లాడుతూ, వాకర్ అసోసియేషన్ సభ్యులు నరేష్, మృత్యుంజయ, శ్రీధర్, రాజుగార్ల జన్మదినం పురస్కరించుకొని ప్రస్తుతం చలికాలం ఉన్నందున యాచకులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం మాకెంతో సంతోషాన్ని, తృప్తిని ఇచ్చిందని తెలిపారు.
పెద్దపల్లి ప్రభుత్వ ఐటిఐ గ్రౌండ్ వాకర్ అసోసియేషన్ సభ్యుల సభ్యుల జన్మదినం పురస్కరించుకొని మా సభ్యులైన వాళ్ళ సహాయ సహకారాలతోని నార్ల శ్రీధర్ గారు, ఆ, గురాల రాజు గారు, కైలాసం నరేష్ గారు, కోల మృత్యుంజయ గారి సహాయ సహకారాలతోని ఈరోజు పెద్దపల్లి టౌన్లో ఆ, అయ్యప్ప temple, railway station, bus stand, కమాన్ కూడలి, ఎండ చౌరస్తా మరియు వీళ్ళందరి యాచకులకు ఈరోజు వాళ్ళ సహాయ సహకారాలతో చెద్దర్లు పంచడం, దుప్పట్లు పంచడం జరిగింది. వాకర్ అసోసియేషన్ అయిన అన్నాడి వెంకటరెడ్డి మరియు మా ప్రధాన కార్యదర్శి చింతపండు రాయమల్లు, మా ఉపాధ్యక్షులైన గుంటి కుమార్ గారు, మా ఈసీ నంబర్ అయిన గండు వెంకటేశ వెంకటేశం గారు, దశరథం గారి సభ్యుల సహకారంతో ఈరోజు తిరిగి ఈ అన్ని పెద్దపల్లి టౌన్ లో పూర్తిగా తిరుగు తిరుక్కుంటూ యాచకులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.